ఓం శ్రీ సాయిరాం. బాబాకు సంబంధించిన ఒక అద్భుతమైన లీల చెప్తానండి. షిరిడీలో ఒక మండుతున్న వేసవి రోజున అకస్మాత్తుగా జరిగిన ప్రమాదంలో అక్కడ గడ్డివాములో మంటలు చెలరేగాయండి. మంటల సమీపంలో మోపులు తాగుతున్నాయని షిరిడీ ప్రజలు భయపడ్డారు. దానికి తోడు బలమైన గాలి ఈ ప్రమాదాన్ని తీవ్రతరం చేసిందండి. గ్రామస్తులంతా తమ గడ్డి పశువులు నష్టపోతాయని భయపడ్డారండి. ఇంతలో ఒక భక్తుడు సాయం కోసం బాబా వద్దకు పరిగెత్తాడు. బాబా ప్రశాంతంగా లేచి మండుతున్న గడ్డివాము వద్దకు నడిచి నీటి పాత్రను తీసుకొని మండుతున్న గడ్డివాము చుట్టూ సన్నటి గీత గీశారండి. ఆయన బాబాగారు ఇప్పుడు అన్నారు, ఈ మోపు మాత్రమే కాలిపోతుంది, మరేమీ కాలిపోదండి. అలానే జరిగిందండి. బలమైన గాలికి మరియు ఇతర మోపులు దగ్గరగా ఉన్నప్పటికీ బాబా నీటితో చుట్టుముట్టింది మాత్రమే తగలబడిపోయింది. మరియు ఏదీ కాలలేదండి, మరియు ఏదీ హాని జరగలేదు. ఈ విషయం శ్రీ సాయిలీలా మ్యాగజైన్ నవంబర్ 1974లో ఉందండి. ఒక్కసారి చదివి చూడండి ఎంత బాబాగారు రక్షించారో.